6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను విస్మరించిందని కేంద్ర మంత్రి BJP రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. రైతుల విషయంలో కాంగ్రెస్ పార్టీ పక్షపాతిగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. అన్నదాతల్లో గందరగోళం సృష్టించి ఆగం చేస్తున్నారన్నారు. ప్రజాపాలన పేరుతో గత సర్కారు పాలనను తలపిస్తున్నారని ధ్వజమెత్తారు. గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు సభ్యత్వ నమోదు చేసి సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసుకోవాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చి అనేక రకాలుగా ఇచ్చినటువంటి హామీలను తూట్లు పొడుస్తున్నటువంటి విషయం మనం చూస్తా ఉన్నాం. రైతుల రుణమాఫీ డిసెంబర్ 9 లోపల చేస్తాము అని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు దేవుడి మీద దేవతల మీద ఒట్లు పెట్టి ముఖ్యమంత్రి గారు చివరకు రైతుల రుణమాఫీ అయిపోయిందనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. 50% కూడా పూర్తి కాలేదు. సమగ్రమైనటువంటి వివరాలు ఈరోజు తెలంగాణ రైతాంగం మీద ముందు పెట్టాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. అన్ని గ్రామాలలో కూడా తూతూ మంత్రంగా మరి ఈరోజు రుణమాఫీకి సంబంధించినటువంటి తతంగం నడిపిస్తున్నారే తప్ప సమగ్రంగా రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ ఏ గ్రామంలో కూడా పూర్తి చేయలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే భారతీయ జనతా పార్టీ ఒక దిక్కు సభ్యత్వ కార్యక్రమం కొనసాగిస్తూనే ఈ యొక్క రైతాంగ సమస్యల మీద కూడా నిరంతరం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో ఉన్నటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిందో ఈరోజు సరిగ్గా అదే పద్ధతిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తా ఉంది.